యాంటిక్ మీకు పాలిషింగ్తో వస్తుంది అనమాట. చాలా నీట్ అండ్ ఫినిషింగ్ ఉంటుంది. ప్రసాదాలకి అట్లా పెట్టడానికి చిన్న సైజ్ అండి మొత్తం కూడా. ఇది కూడా మీకు యాంటిక్ లోనే. ఇది లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది అనమాట, అష్టలక్ష్మి అమ్మవారు. కింద బేస్మెంట్స్ అయితే కింద మొత్తం చూసుకుంటే మీకు అష్టలక్ష్మి అమ్మవారు వస్తుంది. ఇందులో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఎలిఫెంట్స్. ఇదైతే మనకి దశావతారం అంటారు కదా, కంప్లీట్ గా దశావతారం బేస్ లో వస్తుంది. చిన్న ఇట్లా బాల్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు మీకు మొత్తం చూడొచ్చు. మీకు అంతా కూడా ఇట్లా మీకు జర్మన్ సిల్వర్ లో వస్తుంది. మీకు ప్యూర్ సిల్వర్ లో కావాలి అన్నా కూడా మార్బుల్ ఫినిషింగ్ తో మీకు కస్టమైజేషన్ చేసిస్తారు. బ్రాస్ మీద మనకి మీనాకరీ ప్లేట్స్ కూడా ఉంటాయి. అంటే తలంబ్రాలకి ఇట్లా ఉంటది కదండి, అక్షింతలకి పెళ్ళిళ్ళప్పుడు. సో ఇట్లా మీకు ఇందులో కూడా చిన్న సైజ్ చూడండి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఇట్లా చూడొచ్చు. చాలా మంచిగా ఉంటుందండి. ఇవి కూడా మీకు పెళ్లి పీటల్లో కూడా ఇంకా డిఫరెంట్ డిజైన్. కాశీయాత్ర సెట్ ఉంటది కదా, కంప్లీట్ గా ఇట్లా గొడుగు ఇవంతా, పెళ్లి కూతురు కపుల్ సెట్. కృష్ణ ఎంత బాగున్నాడో చక్కగా మీకు. హలో అండి, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ secunderabad జనరల్ బజార్ స్టోర్లో ఉన్నటువంటి మీకు శ్రీ లలిత ఆర్ట్స్ దగ్గర నుంచి బెస్ట్ షాప్లో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీకు పూజకు సంబంధించిన ఐటమ్స్ కావాలన్నా, return gifts కానీ, ఎవరికైనా కొంచెం ట్రెండీగా ట్రెడిషనల్గా కలెక్షన్స్, చిన్న ఐటమ్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్ వరకు, అంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో మనకి ఎంట్రన్స్లో ఉంటాయి కదా గాడ్ గిఫ్ట్స్ కానీ దియాస్ కానీ, అటువంటి ఐటమ్స్ కావాలి అంటే కూడా కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మీకు బోత్ wholesale and retail అండి, రెండు కూడా అవైలబిలిటీ ఉంటుంది. అంటే సింగిల్ పీస్ కావాలన్నా కొరియర్ చేస్తారు, కాకపోతే సపరేట్ సపరేట్ ప్రైజెస్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్కి ఒకటే ఐటమ్ ఒకటే డిజైన్లో బల్క్ క్వాంటిటీ అడుగుతుంటారు కదా, hundred pieces, two hundred pieces, five hundred pieces కావాలి అంటే కూడా అవైలబిలిటీ స్టాక్ అనేది ఉంటుందండి. మనకి చాలా బాగుంటుంది అనమాట. ప్రైజెస్ అండ్ క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా బెస్ట్ అయితే ఉంటుంది. నేను కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ప్రైజెస్ అయితే రివీల్ చేయనండి, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి వన్ బై వన్ చెప్పుకుంటూ వెళ్తాను. ప్రైజెస్ చెప్తుంటే అక్కడే స్ట్రక్ అయిపోతాం కాబట్టి మీకు ఏదైనా ప్రైజెస్ గురించి డీటెయిల్స్ తెలియాలి అనుకుంటే జస్ట్ ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. అండ్ మనకి ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. కాకపోతే దానికి కొంచెం డీటెయిల్స్ మీరు ఎలా డెలివరీ అవన్నీ కావాలి అనుకుంటే ఒకసారి మీరు వాళ్ళకి వాట్సాప్లో ద్వారా కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చండి. ఇంకా ఐటమ్స్ అయితే మీకు వన్ బై వన్ చిన్న చిన్న ఫస్ట్ బౌల్స్ దగ్గర నుంచి కూడా ఐటమ్ అయితే చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయని చెప్పాను కదండి, వాటిల్లో అయితే చూపిస్తున్నాను. ఇది చాలా మీకు ఏంటంటే జర్మన్ సిల్వర్లోనే యాంటిక్ మీకు పాలిషింగ్తో వస్తుంది అనమాట. చాలా నీట్ అండ్ ఫినిషింగ్ ఉంటుంది. ఇందులో కూడా మీకు డిజైన్స్ ఉంటుందండి, ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది. ఇట్లా బేస్మెంట్స్లో కావాలి అనుకున్నా ఇక్కడ చూడొచ్చు, మీకు లక్ష్మీదేవి వచ్చి స్వాన్ అనేది బేస్మెంట్ ఉండి మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా కంప్లీట్ గా చూసుకుంటే మీకు ఇక్కడ బేస్మెంట్ వచ్చేసరికి వినాయక ఫేస్ అయితే ఉంటదండి. ఇట్లా మీకు చాలా డిజైన్స్ ఉంటది. ఈవెన్ గాడ్స్ లో కావాలి అనుకున్నా, వితౌట్ గాడ్స్ అంటే మాకు గాడ్స్ వద్దు, అనుకొని ఎలా కావాలి అంటే కూడా మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ అనేది కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ గంగాళం అంటారు కదా, ప్రసాదాలకి అట్లా పెట్టడానికి చిన్న సైజ్ అండి మొత్తం కూడా. ఇది కూడా మీకు యాంటిక్లోనే శంకుచక్ర నామాలతో వస్తుందన్నమాట. ఇట్లా సపోర్ట్స్గా టూ హ్యాండిల్స్ కూడా ఉంటుంది ఎలిఫెంట్ ఫేస్ వచ్చేసరికి. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది కొంచెం ట్రెడిషనల్గా కావాలి అనుకుంటే, మాకు ట్రెడిషనల్గా వద్దు అనుకుంటే ఇట్లా మీకు ఫ్లేవర్ లతా డిజైన్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఒకటే డిజైన్ మీరు సిక్స్ బౌల్స్ తీసుకుంటాము, లేదు సింగిల్ సింగిల్గా వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకుంటామంటే అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవైతే మనకి చిన్న ఇట్లా ట్రేస్ అండి, అంటే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఏదన్నా పూజకి అకేషనల్గా ఫ్లవర్స్ ఇట్లా వేసుకుంటామన్నా, లేదంటే ప్రసాదంకి కానీ. ఇది లక్ష్మీదేవి అమ్మవారు వస్తుందన్నమాట, అష్టలక్ష్మి అమ్మవారు. కింద బేస్మెంట్స్ అయితే టూ త్రీ బేస్మెంట్స్ వస్తుంది, ఫ్లవర్ బేస్మెంట్. ఈ విధంగా మొత్తం కూడా కట్ వర్క్ వస్తుందండి. ఇందులో కూడా మీకు చిన్న size, medium size, big size, all sizes ఉంటాయి ప్రతి డిజైన్లో కూడా. అండ్ ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటుంది. ఇది చూడొచ్చు, మీకు గాడ్స్ వద్దు అనుకుంటే ఇట్లా మీకు కుందన్ టైప్ లాగా కొంచెం ఎంబోజింగ్ పాలిష్ వస్తుందండి. ఇట్లా అన్నీ కూడా మీకు ఇది చూడండి, ఇది ఇంకొక డిఫరెంట్ వెరైటీ అనమాట. కంప్లీట్గా ప్లేట్ స్టైల్లో వస్తుంది ఇది. మీకు బేస్మెంట్స్ కూడా ఇట్లా ఉంటుంది. అండ్ ఇంకా చూసుకుంటే చిన్న చిన్న మువ్వలు కూడా వస్తాయండి ప్లేట్ చుట్టూతా కూడా, హారతి ఇవ్వడానికి కానీ ఇట్లా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్లేట్స్లో మీకు డిఫరెంట్ కలెక్షన్. ఇంతే కాకుండా మీకు బనానా ట్రీస్ అంటారు కదా, ఇట్లా బనానా ట్రీస్ ఉంటుంది. ఇది బిగ్ సైజ్ అంటే కవర్స్లో ఉన్నాయి, నేను ఓపెన్ చేయట్లేదు, జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. ఇది మీకు స్మాల్ సైజ్ వస్తుందండి. ఇది ఓపెన్ చేస్తాము ఒక్కసారి. ఇది స్మాల్ సైజ్ వస్తుంది. కింద మొత్తం చూసుకుంటే మీకు అష్టలక్ష్మి అమ్మవారు వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సేమ్ ఇదే డిజైన్ మీకు నచ్చింది, పెద్ద సైజులో కావాలి అంటే అవైలబిలిటీగా ఉంటుంది, లేదంటే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. ఇట్లా ప్రతి ఒక్క ఐటమ్ అండి, పన్నీర్ బుడ్డి కానీ, ఇట్లా మీకు పంచముఖ హారతులు కానీ, వినాయకుడు, లక్ష్మీదేవి, పీకాక్స్, ఇట్లా మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇవన్నీ కూడా మీకు దీపారాధన కుందులు అనమాట. దియాస్లో మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇందులోనే ఇట్లా గాడ్స్ ఉంటారు కదా, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, మనకి బాలాజీ, దుర్గామాత, ఇట్లా అన్ని గాడ్స్ కూడా ఉంటుంది. ఇవైతే ఎలిఫెంట్స్ అండి. ఇందులో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఎలిఫెంట్స్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు కలసం చెంబులు అంటారు, డ్రై ఫ్రూట్ బాక్స్ కానీ, దీపారాధన టెంపుల్స్ దగ్గర కానీ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి బాక్సెస్ ఉన్నాయి. చిన్న చిన్న కలశం చెంబులు కూడా ఉన్నది. అండ్ ఇందులోనే మీకు పెద్ద సైజ్ కావాలి అనుకుంటే కనుక చిన్న సైజ్ అంటే మీకు two hundred grams, hundred grams నుంచి స్టార్ట్ ఈవెన్ పెద్ద సైజ్ వరకు కూడా ఉంటాయండి కలసం చెంబుల్లో. ఇది కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. ఇదైతే మనకి దశావతారం అంటారు కదా, కంప్లీట్గా దశావతారం బేస్లో వస్తుందండి.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు నచ్చినదనే సెలెక్ట్ చేసుకోవచ్చు ఇక్కడ. అంటే చాలా మంది అనుకుంటారు హోల్సేల్ ఇది రీటైల్ అనుకుంటారు, రెండు ఉంటాయండి. హోల్సేల్ కావాలన్నా రీటైల్ కావాలన్నా రెండు కూడా ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఇంకా పూజకు సంబంధించిన కొంచెం ఐటమ్ అండి. గంటలు ఉంటది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కొంచెం ఇందాక చెప్పాను కదా మీకు ఇట్లా గంగాలాలు కానీ ఫ్రూట్ బౌల్స్ కానీ ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అండి. మొత్తం కూడా తులసి కోటలు ఉంటది, జల్లెడ ఉంటది. ఇది పెద్ద ఇట్లా మనకి కొంచెం పెద్ద గంగాళం అన్నమాట. అంటే చాలా మంది ఫ్లవర్స్ కి తలంబ్రాలకి అట్లా కూడా అడుగుతుంటారు బిగ్ సైజ్ లో. సో అటువంటిది కావాలన్నా ఇక్కడ ఎనీథింగ్ దొరకందంటూ ఏముండదు. సో ఇట్లా ఫస్ట్ లో ఎంట్రన్స్ లో పెడుతుంటారు కదా దీపారాజన గాడ్స్ దగ్గర, అట్లా మీకు పెద్ద పెద్ద దియాస్ కూడా ఉంటది. ఇందులో మీకు కావాలంటే కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. కాకపోతే మీరు అంటే ఎన్ని డేస్ లో కావాలని ఫస్ట్ అయితే ఎంక్వైరీ చేసుకోండి. ఆ విత్ ఇన్ టైంలో మీకు ఏంటంటే కొంచెం కస్టమైజేషన్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి అవైలబిలిటీగా ఆ టైం లోపల చేయగలరా లేదా అనేది. ఇవన్నీ కూడా మీకు పీస్ ఆఫ్ కాస్ట్ అయితే ఉంటాయి. ఇప్పుడు దాకా నేనైతే మీకు ఏంటంటే యాంటిక్ లో చూపించాను. ఇదైతే జర్మన్ సిల్వర్ అన్నమాట కంప్లీట్ గా. ఇందులో కూడా మీకు చూసుకుంటే చిన్న ఇట్లా బాల్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు మీకు సిక్స్ పీసెస్ కావాలి, ట్వెల్వ్ పీసెస్ కావాలి, సింగిల్ సింగిల్స్ తీసుకుంటాము ఎలా అనుకున్నా మీకు డిజైన్కి ఒకటి తీసుకుంటాం, ఇట్లా బేస్మెంట్ సపోర్ట్లో అనుకున్నా ఎలా కావాలి అనుకున్నా కూడా మీ చాయిస్ అండి, మీ ఇష్టం. అంటే మీకు నచ్చినట్టు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చిన్న చిన్నగా ఇట్లా దీపారాజన కుందులు ఉంటాయి కదా, ఇందులోనే మీకు దీపారాజన నార్మల్గా కావాలన్నా లక్ష్మీదేవి కావాలన్నా ఇందులో కూడా పన్నీర్ బుడ్డీస్ ఉంటుంది, ఇట్లా ప్లేట్స్ ఉంటుంది, ప్రసాదం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు, ప్రసాదం లాగా కానీ ఫ్లవర్స్ లాగా కానీ. ఇది మొత్తం చూడొచ్చు మీకు అంతా కూడా ఇట్లా మీకు జర్మన్ సిల్వర్లో వస్తుందండి. బేస్మెంట్స్లో కావాలంటే బేస్మెంట్స్లో కూడా ఉంటుంది, వితౌట్ బేస్మెంట్స్లో కూడా ఉంటుంది. ఇట్లా మీకు న్యూ న్యూ డిజైన్స్ అన్ని కూడా ఇట్లా డైలీ కూడా అప్డేట్ అవుతానే ఉంటుందండి. ఇది కంప్లీట్గా లోటస్ ఫ్లవర్ వచ్చి కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు చిన్న సైజు, చాలా చిన్న సైజు నుంచి పెద్ద సైజ్ వరకు ప్లేట్స్, బౌల్స్ ఇట్లా అన్ని కూడా అవైలబుల్ ఉంటుంది. త్రీ బౌల్స్ అండి ఇది మనకి పసుపు కుంకుమ అక్షింతలు గంధం అట్లా వేసుకుంటాం కదా, ఇట్లా త్రీ బౌల్ సెట్లో, టూ బౌల్ సెట్లో కూడా ఉంటుంది, ఫోర్ బౌల్ సెట్లో కూడా ఉంటుంది. ఇందులో సైజెస్ కూడా ఉంటుంది, చిన్న సైజు పెద్ద సైజు. మళ్ళీ కాస్ట్ చెప్పలేదు అని అనుకోకండి, ఇవన్నీ కూడా మీకు పీస్ ఆఫ్ కాస్ట్ ఉంటుంది అనమాట. కంప్లీట్గా ఇట్లా డల్ పాలిష్ వచ్చి కొంచెం డిజైన్స్ కావాలన్నా ఇక్కడ చూడొచ్చు, డిజైన్స్ వచ్చినాయి ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్గా ఒక్కసారి మీ అందరికి ఐడియా కోసం చూపిస్తున్నాను. మీకు స్టోర్కి వస్తే డెఫినెట్గా యూజ్ అవుతుందండి. అంటే పూజకు సంబంధించిన ఐటమ్స్ కావాలన్నా రిటర్న్ గిఫ్ట్స్కి కావాలన్నా డెఫినెట్గా మీకైతే చాలా బెస్ట్ అవుతుంది. ఇందులోనే మీకు గ్లాసెస్ కూడా ఉంటాయండి. ఇక్కడ మీకు చూసుకుంటే ఒకసారి చిన్న సైజ్ అయితే ఇది జర్మన్ సిల్వర్లో అనమాట కంప్లీట్గా. ఇట్లా మీడియం సైజ్ వస్తుందండి. టీ గ్లాసులు, వాటర్, ఇది కొంచెం ప్యాకింగ్ వేసేసింది రావట్లేదు. టీ గ్లాసెస్ ఇట్లా ఉంటాయి కదా డిఫరెంట్ డిఫరెంట్గా, ఇదిగో ఇట్లా వస్తుంది అనమాట. మీకు గ్లాసెస్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇందులోనే మీకు డిఫరెంట్గా ఇంకా స్క్వేర్ టైప్ కావాలి ఇట్లా అనుకుంటే కూడా పంచపాత్ర ఉద్దరిని అంటారు కదా, అలా కూడా ఉంటుంది. ఇవి కూడా బౌల్స్లో మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అండి మొత్తం కూడా. ఇదిగో చూడండి ఎంత బాగుందో కదా, చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది. ప్రైజెస్ కూడా బెస్టే ఉంటుందండి. మీకు చాలామంది అన్నప్రసన్నకి గిన్నెలు చూస్తుంటారు, అటువంటి కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఇట్లా కూడా ఉంటుంది. చక్కగా చూడండి, లోటస్ ఫ్లేవర్ లాగా వచ్చి కట్ వర్క్ అయితే వస్తుంది కంప్లీట్గా బేస్మెంట్. ఇలా వద్దు అనుకుంటే ప్లెయిన్లో కూడా తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు ప్లేట్స్ అన్నమాట. మొత్తం చూసుకుంటే ఇవన్నీ కూడా ప్లేట్స్, తలంబ్రాలకు కానీ ప్రసాదాలకి పూజలకి ఇట్లా మల్టీ పర్పస్గా అన్ని రకాలు ఉంటుంది. ఇందాక మీకు అక్కడ యాంటిక్లో బిందెలు చూపించాను కదా, ఇది జర్మన్ సిల్వర్లో బిందెలు అండి. ఇందులో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని కలెక్షన్స్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం అటు సైడ్ చూద్దాము. అటు సైడ్ చూసుకుంటే మనకంతా కూడా తులసి కోటలు కానీ, అండ్ నెక్స్ట్ చూసుకుంటే ట్రేస్ ఉంటుంది, ఇట్లా అన్ని కూడా కలసం చెంబులు, ఇట్లాంటి డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ అంతా కూడా ఉంటుంది. దియాస్లో కూడా చూడొచ్చండి. ఇది కస్టమర్ పర్చేస్ చేసుకున్నారు, అంటే మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నారనమాట వీడియో కాల్ సపోర్ట్ ద్వారా. ఇట్లా మీరు కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది ఒక దియా అనేది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఇది మీకు డిటాచబుల్లా, కంప్లీట్గా డిటాచబుల్లా అండి ఇది?
మ్యామ్, డిస్మాంటిల్ అవుతుంది.
అచ్చా ఓకే. అంటే స్పేస్ ఎక్కువ పట్టేస్తుంది, స్టోరేజ్ చేయడానికి స్పేస్ లేదు అనుకుంటే ఇది కంప్లీట్గా ఇట్లా డిటాచ్ చేసేసి మీరు సపరేట్గా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ కావాలనుకున్నప్పుడు మొత్తం ఇట్లా ఫిట్టింగ్ చేసేసుకోవచ్చు. ఇదంతా పీకాక్స్తో మనకి ఏంటంటే యాంటిక్ ఫినిషింగ్లో వస్తుందండి డిజైన్. ఇదంతా ఎంబోజింగ్ కానీ కింద మువ్వలు కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లాంటి డిజైన్స్ అన్ని కూడా కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు అనమాట మీకు నచ్చినట్టు. ఇవన్నీ కూడా ఇదిగో కలసం చెంబులు, మనకి పొంగలి గిన్నెలు, ఇట్లా మనకి ఇందాక నేను జల్లెడ చెప్పాను కదండి, ఇదిగోండి జల్లెడ. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ట్రీస్ కానీ కొంచెం సింహాసనాలు కానీ చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ ప్లేట్స్లో కూడా ఇందాక మీకు చిన్న సైజే చూపించాను, ఇదిగోండి ఇట్లా పెద్ద సైజ్. ఇవన్నీ కూడా మువ్వలు వస్తాయి, మీడియం సైజ్ పెద్ద సైజ్. చాలా బాగుంటుందండి ఈ కలెక్షన్ అయితే. అన్నీ మనం చూపిస్తే వీడియో లెంగ్తీ అయిపోతుంది, జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా పెద్ద ఐటమ్స్కి వెళ్ళిపోదామండి, పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. ఇందులో కూడా ఏంటంటే మీకు ప్యూర్ సిల్వర్లో కావాలి అన్నా కూడా మార్బుల్ ఫినిషింగ్తో మీకు కస్టమైజేషన్ చేసిస్తారు. ఇది కూడా మీకు ఇవైతే మీకు జర్మన్ సిల్వర్లో చేయించుకున్నారండి కస్టమర్ అయితే, కస్టమైజేషన్ చేయించుకున్నారనమాట. టూ మనకి ఇట్లా చిన్న టేబుల్స్ టైప్, చైర్స్ టైప్ చేయించుకున్నారు. ఇందులో మీకు టూ ఫోర్ సిక్స్ ఎనీథింగ్ కావాలని కస్టమైజేషన్ అయితే చే ఇదైతే మేము చెప్పాను కదండి ప్యూర్ సిల్వర్లో మీకు మార్బుల్ ఫినిషింగ్తో వస్తుంది. ఇదైతే మీకు జర్మన్ సిల్వర్లో విత్ యాంటిక్తో సింహాసనం అనమాట. ఇది కూడా డిటాచబుల్ అనేది చేసుకోవచ్చు. ఇందులోనే మీకు చిన్న సైజ్ కావాలంటే ఇవన్నీ కూడా చిన్న సైజ్ అండి. అంటే మీకు సింగిల్ విగ్రహం దగ్గర నుంచి కొంచెం మీడియం సైజ్, పెద్ద సైజ్ ఎలా కావాలంటే కూడా కస్టమైజేషన్ ఉంటుంది. ఇందులోనే మీకు రోలు రోకళ్ళు చిన్న సైజ్ కానీ పెద్ద సైజ్ కానీ ఇవన్నీ కూడా మీకు ఏంటంటే యాంటిక్ లోనే సింహాసనాల కలెక్షన్స్ అండి. ఎలిఫెంట్స్ కానీ ఇట్లా చిన్న మందిరాలు ఉన్నాయి చూడండి. ఇవి కొన్ని వాటిలో మీకు ఏంటంటే వుడ్ మీద కూడా మీకు ఇట్లా డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. మీకు ఏంటంటే కొంచెం వీడియో అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. మీకు కావాలంటే ఒక్కసారి వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా మీకు క్లియర్గా తెలుసుకోవచ్చు డీటెయిల్స్ అన్ని. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా బ్రాస్ మీద మనకి మీనాకరీ ప్లేట్స్ కూడా ఉంటాయి. అంటే తలంబ్రాలకి ఇట్లా ఉంటుంది కదండి, అక్షింతలకి. ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి. ఇదిగోండి ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది మీనాకరీలో కూడా. అండ్ పెద్దగా మీకు కావాలి అనుకున్న తలంబ్రాలకు పోయడానికి బేషన్స్ ఇట్లా కావాలి అనుకున్నా ఇవి కూడా ఉంటుందండి మీనాకరీ. ఇవన్నీ కూడా పీస్ ఆఫ్ కాస్ట్ అయితే ఉంటాయి, సైజెస్ కూడా ఉంటుంది. అండ్ జల్లెడ అన్నమాట. సో చూడొచ్చు, ఇది కూడా జల్లెడ బ్రాస్ మీద వస్తుంది. కొన్ని వాటి మీద మీకు స్టీల్స్లో కావాలంటే అలా కూడా ఉంటుంది. ఇది కూడా మనకి ఏంటంటే చిన్న చెంబ అండి, అంటే తలంబ్రాలు అట్లా పోసుకోవడానికి మీకు కొబ్బరి చిప్పలు ఉంటాయి. మీకు ఇవి బాక్సెస్ అన్నమాట. మీకు మీనాకరీలో స్టీల్ మీద ఇవైతే బాక్సెస్ వచ్చినాయి. మొత్తం కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఇందులో కూడా వెరైటీస్ ఉంటదండి కంప్లీట్ గా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి బిందెలు అన్నమాట. మనకి రింగ్స్ తీస్తుంటారు కదా పెళ్ళిళ్ళప్పుడు. సో ఇట్లా మీకు ఇందులో కూడా చిన్న సైజ్ చూడండి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు hot boxes, different different collections అండి. అండ్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే పీటలు అండి, పెళ్లి పీటలు. ఇవైతే మీకు వాటర్ పడినా కూడా ఏం కాదనమాట, చాలా బాగుంటుంది. చాలా మంచి ఫినిషింగ్తో కూడా ఉంటుంది. ఒక్కసారి చూపిస్తాను, ఇట్లా చూడొచ్చు, చాలా మంచిగా ఉంటుందండి. ఇవి కూడా మీకు పెళ్లి పీటల్లో కూడా ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, సైజెస్ కూడా ఉంటుంది. ఇట్లా మీకు కంప్లీట్గా మీకు బ్రాస్ బేస్మెంట్ కావాలి, మీనా కర్రీలో కావాలి, చిన్న సైజ్ కావాలి, ఎలా కావాలంటే కూడా అలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ దొరికేస్తుంది. ఇంకా ఇక్కడ చూడొచ్చు పీటలు, పీటల్లో కూడా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది, చాలా బెస్ట్ దొరికేస్తుంది. నేనైతే శాంపిల్స్గా కొన్ని ఐటమ్స్ అయితే చూపించిపోతున్నాను. అండ్ మీకు అట్లా చూపించేటప్పుడు కొన్ని ఇక్కడ పెళ్ళికి సంబంధించిన కలెక్షన్ షేర్ చేసినాం కాబట్టి కొన్ని ఇట్లా మీకు డెకరేషన్ ఐటమ్ థీమ్స్ కూడా ఉన్నాయండి. ఇది మనకి కాశీయాత్ర సెట్ ఉంటుంది కదా, కంప్లీట్గా ఇట్లా గొడుగు ఇవంతా, ఇవి కూడా సెట్ ఉంటుంది. అండ్ ఇవి థీమ్స్కి తగ్గట్టు, అకేషనల్కి తగ్గట్టు పెళ్లి కూతురు, కపుల్ సెట్, ఇట్లా హాఫ్ సారీ వేసుకున్నట్టు, మనకి ఇట్లా పసుపు కుంకుమ ఇచ్చేటట్టు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ కూడా ఉంటాయండి. అండ్ ఇందులో కూడా కావాలంటే మీకు చాలా కలెక్షన్స్ ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇవి మనకి బట్టలు, పూలు, పండ్లు అట్లా పెట్టిస్తుంటారు కదా, ట్రేస్ అన్నమాట. ట్రేస్లో కూడా డిఫరెంట్ మీకు కలెక్షన్స్, స్క్వేర్, రెక్టాంగిల్, ఓవెల్, మీకు ఇట్లా అన్ని డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. అండ్ అడ్డుతెర కలెక్షన్స్ ఇవి కూడా ఉంటాయి. అంటే పెళ్ళికి సంబంధించిన ఆల్ వెరైటీస్ కూడా దొరికేస్తాయండి పూజా ఐటమ్స్. అండ్ చెప్పాను కదండి డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ కూడా ఉంటుందని. ఇదైతే మనకి పసుపు దంచేటప్పుడు థీమ్ అన్నమాట, పెళ్లి కొడుకుని చేసేటప్పుడు తోడు పెళ్లి కొడుకుని కానీ. అండ్ నెక్స్ట్ గృహప్రవేశం ఉంటుంది కదా, గృహప్రవేశం థీమ్ అండి. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అది కూడా చూడొచ్చు పెళ్లి కొడుకులు. ఇది మొత్తం ఎంగేజ్మెంట్, మనకి రిసెప్షన్, అండ్ మనకి బారసాల ఇట్లా నేమ్ సెరమనీస్ అకేషన్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉంటుంది అనమాట. ఒడుగు చేస్తున్నప్పుడు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ కూడా ఉంటుందండి మ్యారేజ్కి సంబంధించిన కలెక్షన్స్లో. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు return gifts అనమాట. రిటర్న్ గిఫ్ట్స్లో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు గాడ్స్లో కావాలన్నా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా దియాస్లో ఇవ్వాలి అన్న చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్స్లో కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కామధేను అండి. అందులో కూడా మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఉంటుంది. ఇందులో మీకు జర్మన్ సిల్వర్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది, బ్రాస్ ఉంటుంది. మీ బడ్జెట్ అండి, మీ బడ్జెట్కి తగ్గట్టు ఇక్కడ return gifts కూడా అయితే అవైలబుల్ ఉన్నది. ఇక్కడ విగ్రహాలు కావాలన్నా పసుపు కుంకుమ, ఇదైతే మనకి చూడొచ్చు కుంకుమ భరణి అండి థీము. ఇదైతే పసుపు కుంకుమ ఎలిఫెంట్స్, ఇవి కూడా మీకు పసుపు కుంకుమ థీమ్ లానే ఉంటుంది. ఇదైతే మీకు పంచముఖ హారతి, ఇట్లా మీకు దీపారాజన కుందులు అనమాట. వినాయకుడు ఇట్లా చక్కగా చైర్లో ఊగుతున్నట్టు ఇవన్నీ కూడా. ఇవైతే మీకు ఫ్రేమ్స్ అండి, ఇట్లా మీకు గాడ్ ఫ్రేమ్స్ ఉంటుంది కదా. ఇందులో కూడా మీకు ఫర్ సపోజ్ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు డిఫరెంట్ షేప్స్లో కూడా ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు మనకి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి బౌల్ సెట్. ఇట్లా బౌల్ సెట్స్లో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నది. మీనాకరీ బాక్సెస్ అంటారు ఇదంతా, ఇవి కూడా చూడొచ్చు. ఇందులో కూడా మీకు సైజెస్ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వాలన్నా చాలా బాగుంటుందండి. ఆప్షన్స్ అయితే జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. బాక్సెస్ కావాలన్నా గ్లాసెస్, స్పూన్స్, బౌల్స్, ఎనీథింగ్ ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్. కొన్ని మాత్రమే ఇక్కడ డిస్ప్లే అనేది శాంపిల్స్గా పెట్టడం జరిగిందండి. నెక్స్ట్ ఇంకా ఫైనల్లీ చూసుకుంటే బ్రాస్ ఐటమ్స్ అండి. ఇందులో మీకు దీపరచన కుందుల దగ్గర నుంచి గాడ్స్ అన్ని రకాలు ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు కింద దీపరచన కుందులు అనమాట. ఇందులో మీకు సైజెస్ని బట్టి కూడా ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది మనకి ఫ్లవర్స్ వేసి ఒక ఇంటిలో మనకి మూల పెట్టుకుంటాం కదా, ఈశాన్య మూల అట్లా అనమాట. అందులో కూడా మీకు సైజెస్ కూడా ఉన్నది. ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్స్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి దీపారాజన కుందులు అనమాట. ఇందులో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు మీకు పీస్ ఆఫ్ కాస్ట్లు ఉంటుందండి కంప్లీట్గా మొత్తం ఇవన్నీ కూడా. అండ్ ఇవి కూడా అవేనండి దీపారాజన కుందుల్లోనే different unique collections. And next చూసుకుంటే మీకు కొంచెము ఇట్లా గోమాత కానీ విగ్రహాలు డిఫరెంట్ శివుడు, మనకి కామధేనువు, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ శివుడు కానీ దుర్గామాత కానీ వినాయకుడు కానీ బాలాజీ కానీ అన్ని గాడ్స్ కూడా ఉంటారు. అంటే అన్నీ మనము ఇట్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా పెద్దది అయిపోతుంది వీడియో. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ చూస్తే ఇది కూడా చూడొచ్చు, ప్రసాదం బౌల్స్ లాగా ఇట్లా మనకి లోటస్ ఫ్లవర్లో కట్ వర్క్ వచ్చి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా గాడ్స్ అండి. ఇట్లా త్రీ గాడ్స్ వచ్చినాయి, చిన్న వుడ్ ప్లేట్ మీద అయితే హైలైట్ చేశారు. ఇదంతా కూడా మీకు బ్రాస్లో గాడ్స్, మీకు షోకేస్ పర్పస్వి ఇట్లా అన్ని కలెక్షన్స్ ఉంటుంది. ఒక్కసారి మీరు విజిట్ చేస్తే ఇవన్నీ క్లియర్గా మీకు డెఫినెట్గా నచ్చుతుందండి పూజకి. ఎందుకంటే ఇక్కడ పూజకు కావాల్సిన ఐటమ్స్ దొరుకుతున్నాయి, మ్యారేజెస్కి కావాల్సిన ఐటమ్స్ దొరుకుతున్నాయి. కొన్ని మనం అవుట్డోర్లో పెట్టుకుంటాం కదా, కొంచెం ఇట్లా హ్యాంగింగ్స్ దియాస్ కానీ ఇట్లా కలెక్షన్ కూడా ఉంటుంది అనమాట. యాంటిక్గా మీకు చాలా కలెక్షన్స్ డిఫరెంట్గా నచ్చుతుంది. అండ్ ఇంకా ఇక్కడ కింద చూసుకుంటే చాలా మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, బాలాజీ అన్నమాట.
చూడండి ఎంత బాగున్నాయి. అంటే మీకు నచ్చినట్టు ఇక్కడ కస్టమైజేషన్ కూడా ఉంటుంది అని చెప్పాను కదా. కృష్ణుడు కానీ, కృష్ణుడిలో కూడా మీకు రాధాకృష్ణ కావాలన్నా, ఫ్లూట్ ఊదుతున్న బ్యాక్ సైడ్ ఆవు వచ్చి ఇట్లా కృష్ణుడు కావాలన్నా, బాలాజీ కావాలన్నా, అండ్ చెప్పాను చూడండి రాధాకృష్ణ అని చెప్పేసి ఇట్లా బ్రాస్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ గాడ్స్ సైజెస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది చూడండి కృష్ణ ఎంత బాగున్నాడో, చక్కగా మీకు మొత్తం కూడా మీనా డిజైన్తో ఉయ్యాల ఊగుతున్నట్టు కృష్ణుడు కూడా ఉన్నాడు. వినాయకుడు, ఎలిఫెంట్స్. అండ్ కొంతమంది మాకు ఏంటంటే బ్రాస్ మీద కొంచెం స్టోన్ వర్క్తో డిజైన్స్ కావాలి, బిగ్ సైజ్లో కావాలి అడుగుతుంటారు. అట్లా కావాలంటే కూడా మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ కూడా చేపించుకోవచ్చు అండి. చాలామంది ఇంకోటి ఏంటంటే మాకు ట్వంటీ ఫోర్ కేరెట్ అచ్చంగా గోల్డ్తో మాకు కావాలండి డిజైన్స్, లేదు మాకు ప్యూర్ సిల్వర్లో కావాలండి, ఈ సైజులో కావాలి, మీ దగ్గర ఉన్న డిజైన్ కాదు, మీకు పర్టికులర్ డిజైన్ చూసాము అలా కావాలంటే కూడా కస్టమైజేషన్ అండి. ఎనీథింగ్ మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ అనేది చేసి ఇవ్వడం చాలా స్పెషల్ అన్నమాట ఇక్కడ మీకు. కాకపోతే ఎంత టైంలో కావాలి అనేది మాత్రం ఒక్కసారి మీరు డీటెయిల్గా తెలుసుకోవచ్చు. వాట్సాప్లో నేను డిస్ప్లే నెంబర్స్ ఇచ్చేస్తున్నాను. సో ఆ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఒకసారి మీరు పింగ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మీరు ఒక్కసారి విజిట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మాత్రం నేను ప్రాపర్ అడ్రస్ అనేది అడ్రస్కి డ్రాప్ చేసేస్తాను కాబట్టి లొకేషన్ కూడా ఉంటుంది, దాన్ని పింగ్ చేసుకొని వచ్చేసేయచ్చండి. లేదు రాలేము, అవుట్ ఆఫ్ ఏరియాలో అవుట్ ఆఫ్ స్టేట్లో ఉంటున్న వాళ్ళు ఒక్కసారి మీరు మీరు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ బల్క్ క్వాంటిటీ ఎలా కావాలన్నా బోత్ wholesale and retail రెండు కూడా అవైలబుల్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.